ఈరోజు 14, 15 డివిజన్లో ఏటిమొగ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. ప్రతి వాళ్ళని ఫ్యాన్ గుర్తుమే ఓట్లేయమని, ఇక్కడ నన్ను సునీల్ని గెలిపించమని, నేను ఎమ్మెల్యేగా సునీల్ ఎంపీగా ఇద్దరు కూడా పోటీ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మరలా మనం చూసుకోవాలని ప్రజలందరూ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఫ్యాన్ గుర్తుపై ఓట్లేయమని మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏటివాక అన్నది చాలా కీలకమైన ప్రాంతం. ఇక్కడ మత్స్యకారులు ఎక్కువ మంది నివసించే ప్రాంతం. గతంలో వీళ్ళకి చాలా రకాలుగా అన్యాయాలు జరిగినాయి. ముఖ్యంగా ఓఎన్జీసీ, రిలయన్స్, జిఎస్పిసి సంస్థల నుంచి చాలా అన్యాయం జరిగిన మాట వీళ్ళందరూ తెలిసిందే. వీళ్ళందరూ కోరిక కూడా అదే. గత ఈ నెల 1వ తారీఖున మేము అందరం కూడా ఉద్యమం చేయడం జరిగింది పెద్దల సహకారంతో. ఏటిమొగ పెద్దలు, ఇతర గ్రామ పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఉద్యమం చేస్తే ఉద్యమానికి తలొగ్గి కిందకి దిగి ఓఎన్జీసీ వారు కానీ జిల్లా యంత్రాంగం అందరూ కూడా వీళ్ళ నష్టపరిహారం ఇచ్చే బాధ్యత తీసుకుంటాం అని చెప్పి నష్టపరిహారానికి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ రాగానే వచ్చిన మరుక్షణమే ఓఎన్జీసీ దగ్గర నుంచి ఎవరైతే మత్స్యకారులు నష్టపోతున్న మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేసే బాధ్యత చేస్తానని చెప్పాను. తప్పకుండా 100కి 100% పట్టుదలతో ఓఎన్జీసీ సంబంధించినటువంటి నష్టపరిహారం మత్స్యకారులకు ఇవ్వాల్సిందే. ఇవ్వని పక్షంలో కాకినాడ నుంచి ఏ విధమైన కార్యకలాపాలు జరగవని ఈ సందర్భం వాళ్ళ గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం. నా యొక్క ఏటిమొగకు సంబంధించి డెవలప్మెంట్ అన్ని రకాలుగా చేయగలిగాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పార్క్ కానీ, వీళ్ళకి కావాల్సిన కమ్యూనిటీ హాల్స్ కానీ ఏది అడిగితే ప్రజలు అది చేయగలిగాం. వీళ్ళకి అంతా పూర్తిగా కావాల్సింది ఏంటంటే నష్టపరిహార డబ్బు. ఆ నష్టపరిహార డబ్బుల్ని ఓఎన్జీసీ ద్వారా తప్పకుండా తీసుకొస్తామని చెప్తున్నాం. ఈరోజు నిన్ననే పెద్దలందరూ కలిసి మత్స్యకార గ్రామాల డెవలప్మెంట్ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ ఈ రోజుకు ఇన్ని సంవత్సరాల నుంచి రిలయన్స్ ఉంటున్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దానికోసం కూడా మేము అడగడం జరిగింది. నిన్ననే పెద్దలందరూ వెళ్ళి సిఎస్ఆర్ నిధుల్లో ఏ ఏ పనులు కావాలని చెప్పారు. దాని మీద ఆల్రెడీ చర్యలు ప్రారంభించడం జరిగింది. కనుక ఒక 20-30 కోట్ల రూపాయలు ఉప్పాడ నుంచి ఉప్పలంక వరకు ఉన్నటువంటి గ్రామాలు, మత్స్యకార గ్రామాలందరికీ కూడా సిఎస్ఆర్ నిధులు తీసుకురావాలి పట్టుదలుతున్నాం. ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, మాటిస్తున్నాను, మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఓఎన్జీసీ ద్వారా నష్టపోతున్న కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకి న్యాయం చేసే వరకు పోరాడతానని, వాళ్ళతో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చేశారు. ఈరోజు ఎంత శుభదినం అంటే ఈరోజు ఎలక్షన్ యొక్క
కూడా లేదు, సందు సందులు కూడా వేయించేసాను లేదా? మీకు మళ్ళీ ఏడు డెవలప్ చేస్తాను. మీకు పెన్షన్ వస్తుందమ్మా. అమ్మా అమ్మ ఓఎన్జీసీ డబ్బులు, అమ్మ ఓఎన్జీసీ డబ్బులు మనడుగు పోరాడే పెద్దలు కమిటీ వచ్చింది. కమిటీ రిపోర్ట్ రాగానే డబ్బులు తెప్పిద్దాం, నాది బాధ్యత. అదే
ఆ రోజు మార్చేదే ఈ రోజు చేసేది నెరవేరింది. 15 సంవత్సరాల కాలం ఇప్పుడు నెరవేరింది. రైతు
.
సార్ మీరు ముందున్నారు సార్.
సార్ మనం పోరాడాం. దయచేసి ఎలక్షన్ కోసమే కాదు, నాకు మళ్ళీ అధికారం వస్తే నాకు పోరాడడానికి మళ్ళీ మీరంతా చేయండి. మళ్ళా జగన్ గారు ముఖ్యమంత్రి ఇక్కడ ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మీకు అందరికీ ఓన్ చేద్దామని చెప్పి ఇది ప్రార్థిస్తాను. ఓకే అండి, మనందరూ ఐకమత్యం వస్తేనే డబ్బులు వస్తాయి. అది మిగతా అయితే నేను కూడా ఇస్తాను. ఓకేనా? వెళ్దామా తల్లి? అమ్మ సార్ సంతోషం తల్లి. జగన్ గారు దీవించండి అమ్మ. జగన్ గారు వస్తే అందరికీ ఏమో ఓన్ చేసి జగన్ గారు రుణం తీర్చుకోండి తల్లి. ఓన్ చేసి డబ్బులు కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. ఓకేనా? అమ్మా లక్ష్మీ గారు, మీరందరూ ముందెళ్ళిపోయి ఆడవాళ్ళు బయట పంపండి.
అలాగే మన ముల్లారం గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
సార్ ఒక అవకాశం మళ్ళీ ఇవ్వండి జగన్ గారికి. ఫ్యాన్ గుర్తు పెట్టండి. మర్చిపోతుంది తల్లి, ఫ్యాన్ గుర్తు.